సమాశ్రయణం. సమాశ్రయణం అంటే వైష్ణవ దీక్ష అని అంటారు. దీన్నే పంచ సంస్కారం అని కూడా అంటారు. ఒక అరటి పండును తీసుకుంటే తినే ముందు దాని తొక్క తీసివేసి తినే యోగ్యమైన సంస్కారం దానికి ఏర్పరిచి అప్పుడు తింటాం. ఏ ప్రక్రియ ద్వారా అయితే ఒక వస్తువుకి దాని లక్ష్యాన్ని చేరి స్థితి ఏర్పడుతుందో దాన్ని సంస్కారం అని అంటారు. అయితే మనిషికి జరగాల్సిన ఐదు రకాల సంస్కారాలు ఉంటాయి. అవి పాంచరాత్ర ఆగమా ఆగమాలు తెలుపుతున్నాయి. అవి మనం ధరించే బొట్టుని పుండ్ర సంస్కారమని, రెండు భుజములకు భగవంతుడు గుర్తులుగా చెప్పబడే శంఖచక్రాలను ధరించడాన్ని తాప సంస్కారమని, మనకు లభించే కొత్త పేరును నామ సంస్కారమని, గురువు ద్వారా మూడు మంత్రములు పొందితే దాన్ని మంత్ర సంస్కారమని, జీవనాన్ని క్రమబద్ధం చేసుకోవటాన్ని యాగ సంస్కారమని, ఇలా ఐదింటిని కలిపి పంచ సంస్కారాల అని అంటారు. ఒకటి పుండ్ర సంస్కారం. ఆగమన పద్ధతుల ద్వారా జ్ఞానానికి గుర్తుగా బొట్టును సరియైన విధంగా ధరిస్తాం. మామూలుగా లోకంలో కొన్ని రంగులు కొన్ని విషయాలను సూచిస్తాయి. ఎరుపు ప్రేమని, పసుపు మంగళాన్ని, తెలుపు ప్రశాంతతని సూచిస్తాయి. మనిషి తనలోని ప్రపంచం నుండి జ్ఞానం ద్వారా బయట ప్రపంచాన్ని చూస్తాడు. కన్ను జ్ఞానానికి గుర్తు. ఆ రెండు కన్నుల మధ్య స్థానాన్ని జ్ఞానకేంద్రం అని అంటారు. మొదట ఆధారంగా ఒక గీత, దానిపై యు ఆకారంలో తెల్లగా ఉన్న గుర్తును ధరిస్తాం. ప్రశాంతతకు సూచకంగా, దానిపై ప్రేమకు చిహ్నంగా లేత పసుపు రంగులో ఉన్న చిహ్నాన్ని ధరిస్తాం. ఆ ప్రేమ మనల్ని ఉన్నత స్థితిలోకి తీసుకుపోవాలి. అందుకు అది పైకి చూపుతున్నట్లుగా ఉండాలి. తెలుపు సత్యానికి కూడా సూచకం. బ్రహ్మ రజోగుణ సంపన్నుడు, శివుడు తమో గుణ సంపన్నుడు, విష్ణువు సత్వగుణ సంపన్నుడు. మనం సత్యాన్నే కోరుకుంటాం. అందుకు సంబంధించిన విష్ణువునే ఆరాధిస్తాం. విష్ణు సంబంధిత రూపాలనే స్వీకరిస్తాం. అందుకు మనల్ని వైష్ణవులుగా భావించుకుంటాం. మిగతా వారిని ద్వేషించాం. అన్నింటిలోనూ విష్ణు రూపాన్నే చూస్తాం. విష్ణువుని శిరస ధరిస్తాం. యు ఆకార గుర్తు ఆయన పాదాలకు చిహ్నం. సత్యాన్ని పెంచుకునే ప్రక్రియలో భాగం ఇది. ప్రేమతో మంచి మార్గాన్ని చూపేది తల్లి. ఆ తల్లి రూపంలో భగవంతునిలోంచి ప్రేమను, దయను పైకి వెలువరించేది కాబట్టి ఆ స్త్రీ ద్వారా మనం భగవంతుడిని చేరుతాం. అందుకు గుర్తు లేత ఎరుపు రంగులో ఉన్న చిహ్నం. ఆ ప్రేమ మంగళకరంగా ఉండాలి కనుక పసుపు కలిగి ఉంటుంది. దాన్ని శ్రీచూర్ణం అంటారు. రెండు, తాప సంస్కారం. ఎన్నో జన్మలుగా మనం కర్మలు చేస్తూ వస్తున్నాం. అందువల్ల మన మనసు అంటిపెట్టుకుని ఉన్న పాపాలను తొలగించుకోవడానికి ఉపనిషత్తులలో చెప్పినట్లుగా భగవంతుని గుర్తులుగా చెప్పబడిన శంఖచక్రాలను మన భుజాల మీద అద్దినచో నిప్పులో వేసిన దూది ఎట్లా భస్మం అవుతుందో అట్లా భస్మం అవుతాయి. దీన్నే తాప సంస్కారం అని అంటారు. మూడు, నామ సంస్కారం. ఇక నుండి ఎట్లాంటి తప్పులను చేయక చేసే ప్రతి పని ఇది నేను చేస్తున్నాను, నేను తింటున్నాను అని భావించక అది భగవంతుడి కోసం అని చేస్తాం. ఆ భావన కోసం మంత్రాలను అనుసంధానం చేస్తాం. ఆ భావనతో అన్ని పనులు చేస్తాం. అందుకే యముడు తన దూతలని వైష్ణవుల జోలికి వెళ్ళవద్దని తన దూతలకు చెప్పాడు. ఇది మహాభారతంలో అజామయుడి సన్నివేశంలో ఉంది. మరి వైష్ణవులకు గుర్తు ఏమిటి అన్న ప్రశ్నకు యముడు మూడు పైకి కనిపించే గుర్తులు, మూడులోన కనిపించే గుర్తులు చెప్పాడు. అవి వైష్ణవులు ధరించే బొట్టు, భుజాన శంకుచక్రముల ముద్ర మరియు మెడలో తులసిమాల. లోన మరో మూడు గుర్తులు. అవి కష్టం కలిగినా సుఖం కలిగినా భగవంతుడిని మర్చిపోని వారు, ఎవరిని ద్వేషించని వారు, ఎవరికీ కష్టం లేక సుఖం కలిగిన తమకి కలిగించిన కలిగించని భావించు వారిని వైష్ణవులుగా గుర్తించవచ్చునని. ఎన్నో జన్మలు తీసుకున్నాం ఇంతవరకు, కానీ భగవంతుడు తానే జ్ఞానం ఇప్పుడు కలిగింది. దీన్నే జ్ఞాన జన్మ అంటారు. ఇక ఈ జ్ఞానం కలిగాక మళ్ళీ పుట్టాల్సిన పని ఉండదు. కనుక మనము మనకు ఈ వైష్ణవ జన్మ అందించిన ఆచార్యుడి నామాన్ని మనం మన నామంగా స్వీకరిస్తాం. వేదాల్లోని రహస్యాన్ని అంతకుముందు ఎప్పుడూ సాహసించి బయటికి చెప్పలేదు. శరణు అంటూ వచ్చిన వాడిని ఎవరినైనా రక్షిస్తారని భగవంతుడు చెప్పిన మాటలే కదా. రామానుజాచార్యులు రుచి ఉంటే చాలు వారికి వైష్ణవాన్ని అందించండి అంటూ డెబ్భై నాలుగు మంది తన శిష్యుల ద్వారా లోకాన్ని తరింపజేశారు. వారి ఉపకార కృతజ్ఞతగా వారి నామాన్ని మనం శిరస ధరిస్తాం. అందుకే రామానుజ దాస లేక రామానుజ దాసి అని మనం పేరును ధరిస్తాం. నాలుగు, మంత్ర సంస్కారం. ఈ జ్ఞాన జన్మకి గురువు తండ్రి అయితే మంత్రం తల్లి. పరంపరగా వచ్చే గురువులచే మనం స్వీకరిస్తాం. వారి ద్వారానే మన మంత్రాన్ని పొందుతాం. ఆ మంత్రార్థాలతో మనం జీవనం కొనసాగిస్తాం. ఐదు, యాగ సంస్కారం. ఎప్పుడైతే మనం ఈ శరీరం భగవంతుడు ఉండే స్థలమని భావిస్తున్నామో ఆ శరీరంతో చేసే ప్రతి పని యాగం అవుతుంది. దీన్ని పూజ అని కూడా అంటారు. పూజ అంటే కేవలం భగవంతుడి ముందర కూర్చొని చేసేది కాదు అని గుర్తించాలి. అలా చేయడానికి మన శరీరానికి ఏది తగునో దాన్నే ఆహారంగా ఇస్తాం. సాత్విక ఆహారాన్నే స్వీకరిస్తాం. సం అంటే ఒక గురువు ద్వారా లేక మంచిగా అని అర్థం. ఆశ్రయణం అంటే ఆశ్రయించడం అని అర్థం. మంచి మార్గాన అడుగు పెట్టడాన్నే సమాశ్రయణం అని అంటారు. సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.